నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ ఆదుల్. మార్చి 25 సోమవారం నాడు బైబిల్ క్విజ్ నిర్వహిస్తున్నట్లు కన్వీనర్ బ్రహ్మనాయుడు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 25వ తేదీన మాచర్ల పట్టణంలో పల్నాడు బైబిల్ క్విజ్ ఏర్పాటు చేయబడడం జరిగింది. పల్నాడు దైవ సేవకుల సహవాస అధ్యక్షులు ప్రెసిడెంట్ గారు సిహెచ్ జాన్వేసులు గారి ఆధ్వర్యంలో ఈ బైబిల్ క్విజ్ జరుగుతుంది. బేతేల్ ప్రార్థనా మందిరం, పశువుల హాస్పిటల్ వెనక వైపు అడ్రస్సు. టీంకి వచ్చేసి ముగ్గురు ఉండొచ్చు. అందరికీ ఆహ్వానం. ఈ బైబిల్ క్విజ్ అపోస్తుల కార్యగ్రంథములు అలాగే పిలిపి పత్రిక మీద ఈ బైబిల్ క్విజ్ నిర్వహించబడుతుంది. సో మొదటి బహుమతి 15,000, రెండవ బహుమతి 10,000, మూడవ బహుమతి 5,000 రూపాయలుగా. అలాగే ఈ క్విజ్లో పాల్గొన్న వారందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కనుక ఆసక్తి కలిగిన వారు తప్పకుండా బైబిల్ క్విజ్లో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీరు సంప్రదించగలరు. ఈ బైబిల్ క్విజ్కి వచ్చిన వివరాలు మీకు తెలియజేస్తారు.